కేదార్ మేనకలతో పాటు రాజేష్ నవీన్ను తన ఆఫీస్కి పిలిపించిన సాగర్ వాళ్ళని కాన్ఫరెన్స్ రూంలో కూర్చోబెట్టి, మీలో ఎవరైనా కల్టివేషన్ గురించి విన్నారా అని అడిగాడు. విన్నాం, కానీ ఇప్పుడు దాని గురించి ఎందుకు అడుగుతున్నారు సార్ అని కేదార్ అనుమానంగా అడిగాడు. అప్పుడు సాగర్ కూల్గా, నేను మీ అందరికీ ఒక పవర్ పిల్ ఇద్దామనుకుంటున్నాను అని చెప్పాడు. అది వినగానే ఆ రూంలో ఉన్న అందరూ గట్టిగా నవ్వడం మొదలుపెట్టారు. సాగర్ వాళ్ళందర్నీ సీరియస్గా చూస్తూ, నేను జోక్గా చెప్పడం లేదు. ఈ బౌల్లో ఉన్న పిల్స్ ఒక్కొక్కరు 2 పిల్స్ తీసుకోండి. కానీ వాటిని మీరు ఎవ్వరికీ ఇవ్వకూడదు. అలాగే నేను మీకిచ్చాననే సంగతి కూడా ఎవరికీ చెప్పకూడదు అని చెప్పాడు. సాగర్ మాటల్లోని సీరియస్నెస్ చూసి వాళ్ళంతా నవ్వడమాపి అయోమయంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఆ తర్వాత సాగర్ తన ముందున్న బౌల్ను మేనకకు ఇచ్చి, నువ్వు తీసుకున్నాక మిగిలిన వాళ్ళకి కూడా పాస్ చేయి అన్నాడు. మేనక ఆ బౌల్లోని పిల్స్ని ఆశ్చర్యంగా చూసి వాటిని అందరికీ ఇచ్చింది. చూస్తుంటే ఇవేవో నిజంగానే పవర్ పిల్స్లా ఉన్నాయి, ఆట పట్టిస్తున్నట్లుగా సరదాగా అన్నాడు రాజేష్. అవి నిజంగానే పవర్ పిల్స్, గంభీరంగా చెప్పాడు సాగర్. అది వినగానే వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. కొన్ని రోజుల క్రితం కమల్ గ్రూప్ నిర్వహించిన ఆక్షన్లో ఏం జరిగిందో వాళ్ళందరూ విన్నారు. అక్కడ ఒక పవర్ పిల్ కోట్ల రూపాయలకు అమ్ముడుపోయిందని వారికి తెలుసు. అందుకే అలాంటి ఒక పవర్ పిల్ తమ చేతిలో ఉందని వాళ్ళు నమ్మలేకపోయారు. అప్పుడు సాగర్ వాళ్లతో, మీరంతా నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. కొన్ని రోజుల పాటు నేను మీకు అందుబాటులో ఉండకపోవచ్చు. కాబట్టి మన గ్రూప్లో ఉన్న కంపెనీస్కి ఎలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంది. అలాగే మీరు చేయాల్సిన పని మరొకటి కూడా ఉంది అని తన ప్లాన్ని ఎక్సైటెడ్గా చెప్పడం స్టార్ట్ చేశాడు సాగర్. ఒక గంట తర్వాత తాను చెప్పాలనుకున్న విషయం మొత్తం వాళ్లతో చెప్పి, చెప్పినవన్నీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అవసరమైతే వెంటనే కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ ప్లాన్ గురించి బయట ఎవరికీ తెలియకూడదు అని సీరియస్గా చెప్పాడు సాగర్. దాంతో అందరూ సరే అంటూ తలలు ఊపారు. ఇప్పుడు మీరు మీ పిల్స్ వేసుకోండి అని చెప్పాడు సాగర్. దాంతో వాళ్ళందరూ తమ చేతుల్లో ఉన్న ఒక్కో పిల్ వేసుకున్నారు. ఆ తర్వాత అందరూ 2 గంటల పాటు ధ్యానంలో గడిపారు. సాయంత్రం 5 గంటలు అయ్యేటప్పటికీ అందరూ ప్రోఫండ్ ప్రాక్టీషనర్గా మారిపోయారు. ఆ తర్వాత సాగర్ వాళ్లతో కాసేపు క్యాజువల్గా మాట్లాడిన తర్వాత వాళ్ళంతా అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ పిల్స్ వేసుకున్నాక వాళ్ళు కల్టివేషన్లోని బేసిక్ లెవెల్స్కి రీచ్ అవడంతో సాగర్ నవ్వుకుంటూ, నా ప్లాన్లో ఇదే ఫస్ట్ స్టెప్, ముందు ముందు గేమ్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అనుకున్నాడు.
ఆ తర్వాత కొన్ని రోజులు వేగంగా గడిచిపోయాయి. ఆ రోజు హైదరాబాద్ సిటీలో ఉన్న లాంగ్వేజీ ఇన్స్టిట్యూట్ అకాడమీ అఫీషియల్గా తన బ్రాంచ్ ప్రారంభించింది. మొదటి రోజే అకాడమీ ప్లేగ్రౌండ్ మొత్తం స్టూడెంట్స్తో నిండిపోయింది. నేను ఎప్పుడెప్పుడు అకాడమీ ఓపెన్ చేస్తారా అని వెయిట్ చేస్తూ ఉన్నాను అని అకాడమీని వింతగా చూస్తూ అన్నాడు అక్కడున్న స్టూడెంట్స్లో ఒకరు. నేను కూడా అంతే. ఇక్కడ చాలా రీసోర్సెస్ ఉంటాయని విన్నాను. వాటిని యూజ్ చేసుకొని నా లెవెల్ని పెంచుకోవాలి అని ఉత్సాహంగా అన్నాడు ఇంకొక స్టూడెంట్. మీకు తెలుసా, ఈ ఇయర్ అబ్బాయిల కన్నా అమ్మాయిలే ఎక్కువ జాయిన్ అయ్యారు. Male is to female ratio 4:6 అని అక్కడ బోర్డు మీద రాశారు అని మరొక స్టూడెంట్ చెప్పాడు. అయితే నేను ఇక్కడ ఎవరో ఒక అమ్మాయిని సెట్ చేసుకుంటాను అని ఒక స్టూడెంట్ ఆత్రంగా అన్నాడు. అసలు నీ మొహం చూసుకున్నావా? ఇక్కడ రిచ్ అండ్ టాలెంటెడ్ పీపుల్ చాలామంది ఉంటారు. వాళ్లతో నువ్వు పోటీ పడలేవు అని మరొక స్టూడెంట్ ఎగతాళిగా నవ్వాడు. హా, నువ్వు చెప్పేది నిజమే. ఎంతమంది అమ్మాయిలున్నా కాంపిటీషన్ మాత్రం ఎప్పుడూ తగ్గదు అన్నాడు ఇంకో స్టూడెంట్. వాళ్ళందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా అంతలో ఆ క్రౌడ్ మధ్యలోకి ఒక రెడ్ కలర్ ఫెరారీ కార్ వచ్చి ఆగింది. ఎవరిదా కార్ అని చుట్టూ ఉన్న క్రౌడ్లో నుండి ఒక అమ్మాయి అడిగింది. ఏమో తెలీదు, ఖచ్చితంగా ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ గాని పొలిటీషియన్ గాని అయ్యుండాలి అని ఇంకొక అమ్మాయి సమాధానమిచ్చింది. అవును, ఆ కార్ని చూస్తుంటేనే అర్థమవుతుంది అది రీసెంట్గా లాంచ్ అయిన మోడల్ అని అక్కడే ఉన్న ఇంకొక అమ్మాయి చెప్పింది. ఎంత కాస్ట్ ఉంటుంది అని మొదటమ్మాయి అడిగేసరికి 60 కోట్లకు పైమాటే అని సమాధానమిచ్చింది ఆ అమ్మాయి. వాళ్ళు అలా చూస్తూ ఉండగానే కార్లోంచి దిగారు రాజీవ్, ఆఫీసర్ జ్యోతి. రాజీవ్ చుట్టూ ఉన్న అమ్మాయిల్ని చూడగానే స్టైల్గా తన జుట్టుని వేళ్లతో వెనక్కి దువ్వుకున్నాడు. అదే ఆ వేషాలే కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది అతని వెనకే నుంచొని ఉన్న జ్యోతి హెచ్చరిస్తూ అంది. అది విని రాజీవ్ వెంటనే తన జుట్టుని సరిగ్గా చేసుకుని బుద్ధిగా నుంచున్నాడు. అంతలో వాళ్ళందరి దృష్టి తమ వైపు తిప్పుకుంటూ అక్కడికి వచ్చి ఆగింది ఇంకొక బెంట్లీ కార్. అందులోంచి ఒక 22 ఏళ్ల కుర్రాడు దిగాడు. Wow, he so handsome! అతన్ని చూడగానే ఎగ్జైటింగ్గా అంది ఒక అమ్మాయి. అతను బక్షి ఫ్యామిలీ వారసుడు కదా అన్నాడు ఎవరో ఒక స్టూడెంట్. బక్షి ఫ్యామిలీనా? వాళ్ళెవరు అని అడిగాడు పక్కనే ఉన్న మరో స్టూడెంట్. నీకు బక్షి ఫ్యామిలీ గురించి తెలీదా? వాళ్ళకి ఇండియాలోనే కాదు అబ్రాడ్లో కూడా మంచి పేరుంది అని చెప్పాడు మొదటి వ్యక్తి. హే, అంటే అతను రేజర్ అరవింద్ బక్షినా అంటూ ఆ క్రౌడ్లో నుంచి ఉత్సాహంగా అరిచాడు ఒక స్టూడెంట్. అది విని రేసరా అంటూ ఆశ్చర్యపోయిన వాళ్ళంతా అరవింద్ గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అలా ప్లేగ్రౌండ్లోకి ఒకదాని తర్వాత ఒకటి ప్రముఖుల కార్లు వచ్చి ఆగుతూనే ఉన్నాయి. ఇంతలో హఠాత్తుగా ఒక్కసారిగా 5 బ్లాక్ కలర్ బెంజ్ కార్స్ వచ్చి ఆగాయి. వాటి మధ్యలో ఒక ఫెరారీ కూడా ఉంది. ముందున్న కార్స్ నుంచి గన్స్ పట్టుకుని 5 బాడీగార్డ్స్ దిగారు. వాళ్ళని చూడగానే క్రౌడ్ మొత్తం ఆ కార్స్ చుట్టూ చేరింది. ఆ బాడీగార్డ్స్లో ఒకతను వెళ్లి ఫెరారీ డోర్ ఓపెన్ చేశాడు. అప్పుడు అందులో నుంచి ఒక అందమైన అమ్మాయి కిందకు దిగింది. Red colour full length frock వేసుకుని హెయిర్ని లూజ్గా వదిలేసింది. చూడ్డానికి చాలా ఎలిగెంట్గా ఉంది. ఎవరి అప్సరస ఇంత అందంగా ఉంది? ఆమెను చూడగానే చొంగ కారుస్తూ అన్నాడు ఒక స్టూడెంట్. ఇలాంటి దేవత చదువుతున్న అకాడమీలో నేను కూడా జాయిన్ అవ్వబోతున్నానంటే ఈ ఫీలింగ్ చాలా గర్వంగా ఉంది అని సంతోషపడ్డారు మరికొంతమంది అబ్బాయిలు. ఆ అమ్మాయి Jaswitha Joshi, top rich family నుండి వచ్చింది. వాళ్ళకి 7 కంట్రీలలో 50కి పైగా కంపెనీలున్నాయి అని చెప్పింది ఆమెను గుర్తుపట్టిన ఒక అమ్మాయి. అయితే వాళ్ళు హైదరాబాద్లో టాప్ 3 రిచెస్ట్ ఫ్యామిలీస్లో ఉన్నారా అని అడిగింది తన పక్కనే ఉన్న మరో అమ్మాయి. హైదరాబాద్ ఏంటి, ఇండియాలోనే టాప్ 3 రిచెస్ట్ ఫ్యామిలీస్లో జోషి ఫ్యామిలీ ఒకటి అని సమాధానమిచ్చింది మొదటి అమ్మాయి. అంతేకాదు, జోషి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు సీక్రెట్ కింగ్డంలో హైయెస్ట్ పొజిషన్లో ఉన్నారు అని వాళ్ళ వెనకే నుంచొని వాళ్ళ మాటలు వింటున్న ఒక అబ్బాయి చెప్పాడు. హైయెస్ట్ పొజిషన్స్ అంటే ఏ పొజిషన్ అని అడిగింది ఆ అమ్మాయి. నాకు క్లారిటీగా తెలీదు, కానీ సీక్రెట్ కింగ్డంలో ఉన్న బుక్ సెక్టార్ను వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు డీల్ చేస్తారని వాళ్ళ గురించి అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు అని చెప్పాడు ఆ అబ్బాయి. అంతలో అక్కడ ఒక్కసారిగా పిడుగు పడినట్లు పెద్ద శబ్దం వినిపించడంతో అందరూ భయపడి అటూ ఇటూ పరిగెత్తడం మొదలుపెట్టారు. అప్పుడు ఆగండి, ఒకసారి ఆకాశంలో చూడండి అని క్రౌడులో నుంచి ఒక గొంతు వినిపించడంతో అందరూ తలలు పైకెత్తి ఆకాశం వైపు చూశారు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.